గురుదేవుడు ఆచార్యుడు కృష్ణమాచార్యుడు. హోమియోతో సామాన్యులు క్షేమము సమకూర్చెను. కామక్రోధలోభాదుల కాలుష్యమడంచెను. జ్యోతిష్యముతో జాతిని జాగృతము చేసెను. మంత్రతంత్ర శాస్త్రముల మర్మము వివరించెను. గురుదేవులు ఆచార్యులు కృష్ణమాచార్యులు. కులమతాల విభేదాలు కూడమలచు తెలిపెను. కూడికలో హెచ్చు ఫలము కనుగునంచు చూపెను. ప్రాక్పశ్చిమ వారధిగా పయనము సాగించెను. ప్రపంచమే విస్తరిలిన కుటుంబమని చాటెను. గురుదేవులు ఆచార్యులు కృష్ణమాచార్యులు. మా గురుదేవులు ఆచార్యులు కృష్ణమాచార్యులు. యదువంశీ కృష్ణుడే ఎక్కిరాల కృష్ణుడు. యదువంశీ కృష్ణుడే ఎక్కిరాల కృష్ణుడు. ఒకరు నాకు దేవులు మరి ఒకరు గురుదేవులు. ఒకరు నాకు దేవులు మరి ఒకరు గురుదేవులు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. నేనే అంతట నేనే కానాని ఒకరు. నేనే అంతట నేనే కానాని ఒకరు. ఆ నేనే నేనని అనుకోమని ఇంకొకరు. ఆ నేనే నేనని అనుకోమని ఇంకొకరు. నాతోనే లోకమంత నడచునని ఒకరు. నీతోనే సంస్కారము నిలచుననిరి ఇంకొకరు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. ఇలా ఉండరాదని వివరించిరి ఒకరు, ఇలా ఉండవలనని సవరించిరి ఇంకొకరు. సుతుడై హితుడై సఖుడై శుభము కూర్చిరొకరు, గురుడై నరవరుడై ముష్కరతను బాపినొకరు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. మాయలతో మహిమలతో మనసు మార్చిరొకరు, తీయనైన మాత్రలతో హాయి గూర్చిరింకొకరు. గీతతోడ కర్తవ్యము బోధించిరి ఒకరు, చేతతోడ చైతన్యము సాధించిరి ఇంకొకరు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. యదువంశీ కృష్ణుడే ఎక్కిరాల కృష్ణుడు, ఒకరు నాకు దేవులు మరి ఒకరు గురుదేవులు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. యదువంశీ కృష్ణ ఎక్కిరాల కృష్ణ. యదువంశీ కృష్ణ ఎక్కిరాల కృష్ణ. పువ్వులము మేము పూసలము మేము, పువ్వులము మేము పూసలము మేము, హారముగా మమ్ము కూర్చిన దారము నీవు, ఆధారము నీవు, ఆధారము నీవు.
వందన
పువ్వులము మేము పూసలము మేము, హారముగా మమ్ము కూర్చిన దారము నీవు, ఆధారము నీవు, ఆధారము నీవు. వందనమభివందనము EK గురుదేవా, సుందరముగా మా మనముల తీర్చిదిద్దవా. పువ్వులము మేము, పూసలము మేము. ఏ కొండపైన, ఏ కోనలోన, ఏ తోటలోన, ఏ బాటలోన పడి ఉండిన మమ్ములను పైకి తీసినావు. శక్తియుక్తి సమకూర్చి స్థాయి పెంచినావు. పువ్వులము మేము, పూసలము మేము. చెట్టుకొకరు కాకుండా చేరదీయుమయ్యా, పుట్టకొకరు పోకుండా బుద్ధి కూర్చుమయ్యా. మంచితనము మాలోపల మాయ నీకుమయ్యా, మానవత్వ
ధర్మమును
మరువనీకుమయ్యా. పువ్వులము మేము, పూసలము మేము. ఈ జీవన యాత్రలోన
ఏవే ఎదురు పడకయున్నా,
ఏమయ్యడు వారలమో,
ఎటు పోయడు వారలమో,
నీ కృపచే
వెలుగొందే దీపాలము మేము,
నీ దయచే నడయాడే శిల్పాలము మేము. పువ్వులము మేము, పూసలము మేము.
హారముగా
మమ్ము కూర్చిన
భారము నీవు,
ఆధారము నీవు, ఆధారము నీవు.
వందనమభివందనము
EK గురుదేవా, సుందరముగా మా మనముల తీర్చిదిద్దవా. పువ్వులము మేము, పూసలము మేము, పువ్వులము మేము, పూసలము మేము. పాప సంకల్పముల నెల్ల భస్మపరచి, పాప సంకల్పముల నెల్ల భస్మపరచి, శుభ సమృద్ధి గలిపించి విశుద్ధమైన పదముపై కోర్కెనెదలోన గుదురు కొలిపి నన్ను కాపాడుము గురునాథమూర్తి, గురునాథమూర్తి.
సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. దురిత నివారణం భయ నివారణం దుస్తర భవ సాగర మదనం. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. తన నామము ముమ్మారు స్మరించిన తానే మదిలో నుండునుగా. తన నామము ముమ్మారు స్మరించిన తానే మదిలో నుండునుగా.
మంచి మనసుతో మనుగడ సాగిన, మంచి మనసుతో మనుగడ సాగిన మననే తానుగా మార్చునుగా.
సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. పరుల లోపల
ప్రాణుల లోపల పరమాత్ముని కనగోరునుగా.
పరుల లోపల
ప్రాణుల లోపల పరమాత్ముని కనగోరునుగా. భ్రమలూరించే భోగాలకునై, భ్రమలూరించే భోగాలకునై పరుగులు పాటులు వలదనుగా.
సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. నేనని నేనని
భేదము మరచి నీలో నేనును కనుమనుగా.
నీవని నేనని
భేదము మరచి నీలో నేనును కనుమనుగా. సహజీవనము సమభావముతో, సహజీవనము సమభావముతో
సుఖశాంతులు చేకొనువనుగా.
సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం, చింతాశోక వినాశకరం, చింతాశోక వినాశకరం. ధ్యానము చేయుము ఓ మనసా, ధ్యానము చేయుము ఓ మనసా, పరధ్యానము వీడుము ఓ మనసా, ధ్యానము చేయుము ఓ మనసా. మాస్టర్ సివివి ఉపదేశించిన ధ్యానము చేయుము ఓ మనసా. వ్యాధులు బాధలు ఆకలి దాహము కామము క్రోధము వృద్ధి క్షయము, వ్యాధులు బాధలు ఆకలి దాహము కామము క్రోధము వృద్ధి క్షయము, జననము మరణము ఎరుగని లోకము, జననము మరణము ఎరుగని లోకము సృజించమని కోరవే మనసా, ధ్యానము చేయుము ఓ మనసా. గ్రహముల వరుసలు సవరించి గ్రహాధిపత్యము తొలగించి పూర్ణ ప్రాణము నేరుగా పొందగా, పూర్ణ ప్రాణము నేరుగా పొందగా మాస్టరు సివివి ఉపదేశించిన ధ్యానము చేయుము ఓ మనసా. బ్రహ్మచర్యము వనవాసములు ప్రాణాయామము ఉపవాసములు మచ్చుకెరగని సత్యయోగము, మచ్చుకెరగని సత్యయోగము మాస్టరు సివివి ఉపదేశించిన ధ్యానము చేయుము ఓ మనసా. పరధ్యానము వీడుము ఓ మనసా, ధ్యానము చేయుము ఓ మనసా, ధ్యానము చేయుము ఓ మనసా.
అమరు అమరు
అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ, అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ, అన్నపూర్ణకు సాటి ఔదువో అప్పమ్మ, అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ. ఈకే గురుదేవుడింత వాడగుటకు నీ చెలిమి నీ సేవ నీ చలువగాదే, ఇంటికి దీపమ్మ ఇల్లాలే అనుట నిన్ను చూసిన చోట నిజముగా తోచు. అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ. ఒక మహాతాత్వికుడు మీ మామగారు ఉజ్జయై భాసించి నిన్ను కొన్నవారు, దివ్య తేజోనిధులు నిన్ను కన్నవారు, జాతి రతనాలమ్మ నువ్వు కన్నవారు. అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ. ప్రతి మహాపురుషుడకు పడతి సహకారం ఆశయము సాధింప అవసరం మనుట, నీ మహాసాధనము నిజము చేసినది, నీ మధుర జీవనము రుజువుపరచినది. అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ. ప్రతి పడతి నీవోలె బాధ్యతల నడుమ పుడమియై స్వర్గమై పొలుపారునమ్మ, కర్తవ్య పాలనము క్రమశిక్షణము నీదు బిడ్డలకెల్ల నిరతమ్ము నిమ్ము. అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ.
అన్నపూర్ణకు సాటి
అవుదువో అప్పమ్మ,
అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ,
అభివాదం
ఓ మాయమ్మ అభివాదమమ్మ, అభివాదమమ్మ, అభివాదమమ్మ. పరమ గురువులు మాస్టర్ సివివి స్వాములు బోధించిరి మనలకు సత్యవాక్యములు ఇలా. పరమ గురువులు మాస్టర్ సివివి స్వాములు బోధించిరి మనలకు సత్యవాక్యములు ఇలా. బ్రహ్మమంటే సత్యమని, సత్యమంటే జీవమని, జీవమంటే నిర్మల ప్రేమన్నారు. ఆ ప్రేమే పరబ్రహ్మ రూపమన్నారు. ఆ ప్రేమే పరబ్రహ్మ స్వరూపమన్నారు. పరమ గురువులు మాస్టర్ సివివి స్వాములు బోధించిరి మనలకు సత్యవాక్యములు ఇలా. ఆత్మస్తుతి పరనింద అసూయా ద్వేషం ఆత్రం అధర్మం అపనిందలు వేయడం గురువులే చెప్పారని అబద్ధాల ప్రచారం కూడదన్నారు, చేయరాదన్నారు. పరమ గురువులు మాస్టర్ సివివి స్వాములు బోధించిరి మనలకు సత్యవాక్యములు ఇలా. అంతా సాధించామని తమంత వారెవరని భ్రమసి మురిసి విర్రవీగరాదన్నారు.
పరులను
దూషించువాడు, పరుల తప్పులెంచువాడు, బ్రహ్మాన్ని ధనముతో కొనాలని చూచువాడు, ఆచార్యులైననేమి మహారాజులైననేమి నేమి ఆచార్యులైననేమి మహారాజులైననేమి కాడతడు సత్యయోగి ఏనాటికి అన్నారు.
పరమ
గురువులు మాస్టర్ సివివి స్వాములు బోధించిరి మనలకు సత్య మార్గములు ఇలా. బోధించిరి మనలకు సత్య మార్గములు ఇలా. వాసుదేవ్.
చిన్నదొకటి టైం వెంకాలక్ష్మి.
వెంకాలక్ష్మి కొలిచెడి పాదము కావేరి తటి కడిగిన పాదము. వెంకాలక్ష్మి కొలిచెడి పాదము కావేరి తటి కడిగిన పాదము. ముని జనులందరూ మ్రొక్కెడి పాదము సివివి గురుదేవుల పాదము. వెంకాలక్ష్మి కొలిచెడి పాదము. రుగ్మతలను రూపుమాపెడి పాదము రుణములను విడిపించెడి పాదము నిజ స్వాతంత్రము నొసగడి పాదము సివివి గురుదేవుల పాదము. వెంకాలక్ష్మి కొలిచెడి పాదము
కావేరి
తటి కడిగిన పాదము. గ్రహగంధములను తెంచెడి పాదము వృద్ధిక్షయముల కందని పాదము పరమయోగుల గమ్యమి పాదము సివివి గురుదేవుల పాదము. వెంకాలక్ష్మి కొలిచెడి పాదము కావేరి తటి కడిగిన పాదం. వృత్తరహితము చేసి తారక సత్యయోగ మార్గమున చూపెడి పాదము, నరుని బ్రహ్మముగా మలిచెడి పాదము, సివివి గురుదేవుల పాదము, వెంకాలక్ష్మి కొలిచెడి పాదము, కావేరి తటి కడిగిన పాదము, కావేరి తటి కడిగిన పాదము, కావేరి తటి కడిగిన పాదము.
పాస్.
అవసరం.